వేసవికాలం వచ్చిందంటే చాలు అందరి చూపు మామిడి పండ్ల వైపే ఉంటుంది. అయితే పండ్లకు రారాజు మామిడి పండు భారతదేశపు జాతీయ ఫలం. దేశంలో మామిడి పండే అని చెప్పాలి. ఇక మామిడి అనే పేరు వింటేనే ఖచ్చితంగా నోరూరడం మాత్రం ఖాయం. అయితే ఈ మామిడి పండులో చాలా రకాలున్నాయి. మరి దేశవ్యాప్తంగా ఎక్కువ ప్రజాదరణ పొందిన మామిడి రకాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. బంగినపల్లి. తెలుగు రాష్ట్రాల్లో విరివిగా పండే బంగినపల్లి మామిడి రుచి ప్రత్యేకమైంది. పసుపు వర్ణంలో మెరుస్తూ తీయగా ఉండే ఈ పండును చూస్తే ఎవ్వరికైనా నోరూరాల్సిందే. దాదాపు 100 ఏళ్ల నుంచి బంగినపల్లి మామిడి రకాలను తెలుగునాట సాగు చేస్తున్నారు. అల్ఫాన్సో. పండ్లకు మామిడి పండు రారాజైతే మామిడి పండ్లలోనే రారాజుగా పేరుగాంచింది అల్ఫాన్సో. రుచి, సువాసన కారణంగా చాలా ప్రజాదరణ పొందిన ఈ మామిడి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇక ఈ పండు ప్రత్యేకమైన సువాసన, ఆకర్షణీయమైన కుంకుమ రంగులను కలిగి ఉంటుంది. కీసర్. స్వీట్లలో ఎక్కువగా యూజ్ చేసే కీసర్ మామిడిని గుజరాత్ లో ఎక్కువగా పండిస్తారు. లాంగ్రా. పశ్చిమ బెంగాల్, బీహార్ లో లాంగ్రా అత్యంత ప్రాచుర్యం పొందిన మామిడి రకం. ఆకుపచ్చ, పసుపు రంగులో ఉండే ఈ పండులో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. దాశరి. ఈ దాశరి మామిడి పండును ఐస్ క్రీమ్ తయారీలో ఎక్కువగా యూజ్ చేస్తారు. ఈ పండు ఉత్తరప్రదేశ్ నుంచి దేశవ్యాప్తంగా సాగులోకి వచ్చింది. చౌసా. ఉత్తర భారతదేశంలోని ప్రాంతాలలో ఎక్కువగా పండించే చౌసా రకం మామిడి. దాని రుచి కారణంగా దేశవ్యాప్తంగా కూడా ప్రజాదరణ.